కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహత్యము, ధర్మ విరోపాఖ్యానము, సాలగ్రామదాన మహిమ. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారం కంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలము గలది. శని త్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు ఫలము గలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలము. శుక్లపాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి కోటి గుణ ఫలప్రదము. అంతిమైకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణఫలప్రదము. ఇచట అంతిమైకాదశి అనగా కార్తీక బహుళైకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణి పూర్ణిమాంత మాస శాస్త్ర ప్రకారముగా చూచినెడల కార్తీక శుద్ధ కా శుద్ధేకాదశి యగును. విద్యోత్తర దేశమందు అంతిమైకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశిని గ్రహింతురు. అచట పూర్ణిమాంతమే మాసము. అది కాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశి గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రయందు శుద్ధైకాదశి గ్రహించబడినది. మోహము చేతనైనను అంతిమైకాదశి నాడు ఉపవాసము చేసి గీతావాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసించును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసమాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారణ చేయువాడు సాయుధ్యముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానం చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందుండగా తీరమున కోటి సూరం సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నం పెట్టిన లభించును. వేయి గ్రహణములను, పదివేల వ్యతి వ్యతిపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాస ద్వాదశి వ్రత ఫలానికి పదహారో వంతుగా కూడా చాలవు. పుణ్యములు నిచ్చెడు తిథులనేకమున్నవి. కానీ ద్వాదశి హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరిదేవతగా కలిగినది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి మాయముండగా హరిపాల సముద్రము నుండి నిద్రలేచునుగాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణుకైనను అన్నదానమాచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతకాలమందు హరి సన్నిధి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన యెడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చని యావు గాని యావునకు బంగారపు కొమ్ములను వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమాచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసమును కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మార్జిత పాపమును నశింపజేసుకొని వైకుంఠలోకమునకు పోవును. ఇందు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ఎందు గాని పూర్ణిమ ఎందు గాని పాడ్యమి ఎందు గాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దాని మిచ్చు దాని మిచ్చువానికి కోటి జన్మలలో చేయబడిన పాపమును నశించును.
కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమును విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామం దానమును చేయువాడు పొందడి ఫలము చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసిన వాడు నాలుగు సముద్రముల మధ్యనున్న భూమిని అంతయు దానమిచ్చి పొందడి ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములను నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్పదానమైనను చేయ చేయుట ఎరుగక తానైనను అనుభవించుట లేదు. వాడు ఎవ్వనికిని ఉప ఉపకారమాచరించలేదు. నిత్యము పరనింద చేయించుటూ చేయువాడు. పరద్రవ్యమును లందా పరద్రవ్యం నందల ఆసక్తి కలిగిన ఉండివాడు. ఆ కోమటి యొక్క బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు ఆయన యూరికి వెళ్ళిన అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకొని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకు ఇమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడు మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను. కాబట్టి కొంచెం నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్ము పొమ్మమనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్మునివ్వని వాడు నరకమందు యాతన నొంది తిరిగి రుణబా రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండెను. బ్రాహ్మణుడు ఇట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపం చేత కల్లెరజేసి, ఓరి మూఢ బ్రాహ్మణాధమా, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకుదునని దుర్మార్గ బుద్ధితో ఆవేదాంత వేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి క్రింద పడబోసి పాపబుద్ధి గలవాడు అగుచ చేత తన కాలితో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడి వలె మృతి నొందెను. తరువాత కోమటి రాజదండన చే రాజదండన వచ్చునను భయముతో అచ్చటి నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపి తిన్నని సిగ్గులేక సుఖము నుండి సుముఖ సుఖముగా నుండి కొంతకాలంనకు మృతి నొందెను. అంత కరాళ ముఖములను ఆ అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులను యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వై వైశ్యుని యమద యమపాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచట భయంకరమైన రౌరవార నరకమునందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవము రౌరవము మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురు మృగముల చేత వాటి కొమ్మలతో బాధించడి నరకము రౌరవ నరకం అనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడను వాడు తండ్రి పోయిన తరువాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహములు చేయించుచు యజ్ఞములను చేయించువాడు చేయించుము. నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములు చేయు చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని భుజించు సమయమున నాదర మహాముని సమస్తలోకమందు తిరుగుచు ఆనాడు యమలోకం నుండి బయలుదేరి తన వీణాతంతులను ధ్వని ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, వైకుంఠ, శ్రీనివాస, శ్రీవత్స, భూష విశ్వంబర, సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తన చేయు చేయుచున్నాను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనందసాగరముగ్ధుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములు వదులుకొని పాదములకు నమస్కరించి దండ ప్రణామములు ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుణ్ణి ప్రీతితో కౌగిలించుకొనెను. తరువాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందు అంజలి బట్టిన వాడై ఆద్యాదుల చేత పూజించి, హే నారద, మీరు మా గృహమునకు వచ్చుట వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసితినో నీవు ధర్మ ధర్మనమిచ్చువారు కాబట్టి నా పూర్వపుణ్యమును ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను. ఏమి సేవ చేయవలను ఏమి సేవ చేయవలనో చెప్పుము, చేసెదను. వైశ్యుడిట్లు పలికిన మాటను విని నారదమునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము గలవాడై ధర్మవీరునితో ఇట్లనియే. నారదుడిట్లు పలికెను: ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుపూర్తికి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నానదానాధికములు అనంత ఫలప్రదములు. సూర్యుడు తులారాశి అందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు కాని, క్షత్రియుడు కాని, వైశ్యుడు కాని, శూద్రుడు కాని, స్త్రీ గాని సాలగ్రామ దాన దానమాచరించు వానికి జన్మ జన్మాంతర కృత పాపమును నశించును. ధర్మవీర, వినుము. నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలు నొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానము చేయుము. నారద మునీశ్వరుడిట్లు చెప్పిన మాటలను విని వైశ్యుడిట్లనియే. మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత గాని ముక్తి శిలాదానము చేత ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్ష్యము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయును. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానము చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమాయెను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాటను విని దోషము చేతను, సాలగ్రామ దానము చేయని దోషము చేతను నరకమందు బాధలు నొంది తరువాత మూడు సార్లు వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము ఐదు మారులు వృషభమై ఉండి తరువాత పది మారులు స్త్రీగా జన్మించి గత భర్తయై వైధవ్యమును పొంది ఉన్నా ఉండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తరువాత పదకొండవ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహము చేసెను. కానీ పూర్వకర్మ పూర్వకర్మ ఫలం వలన ఆ వరుడు అప్పుడే మృతుడయ్యెను. దానిని మృతినొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల్య వైధవ్యమునకు కారణం తెలుసుకొని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వ పుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపము నాశనము నాశనము కొరకు జన్మాంతరార్జిత పాప నాశన సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారం నాడు వేద వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునకు దానము చేసెను. ఆ సాలగ్రామశిల దాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలం నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలం ఆనందముతో యుండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానమాచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయెను. కాబట్టి జనకరాజా, కార్తీకమందు సాలగ్రా సాలగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మములు, కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి వయసును ద్వాదశి సాలగ్రామ దానముల చేత పోగొట్టుకొనగలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహము లేదు. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.